ఒకసారి ఒక సంతోషకరమైన కుటుంబం ఒక చిన్న ఊరిలో నివసించేది. ఆ ఇంట్లో ఎప్పుడూ నవ్వులు, ప్రేమ, సంతోషం నిండుగా ఉండేవి. ఆ ఇంటి వంటగదిలో ప్రతిరోజూ రుచికరమైన వంటల వాసనతో తీయని వాతావరణం ఉండేది. ఒక రాత్రి పండగ కోసం పెద్ద విందు సిద్ధం చేశారు. ఆ రాత్రి ఆహారం వాసనతో ఆకర్షితమై ఒక చిన్న బొద్దింక నెమ్మదిగా వంటగదిలోకి వచ్చింది. దాని కళ్ళు మెరుస్తూ పళ్ళెంలో ఉన్న వంటకాలను చూసి సంతోషపడింది. ఆ బొద్దింక ఒక ముద్ద తిన్న వెంటనే ఆకస్మికంగా నేలపై పడిపోయింది. ఆ ఆహారంలో విషం కలిసిపోయి ఉందని ఎవరికీ తెలియదు. మరుసటి ఉదయం ఇంటివాళ్లు వంట మొదలుపెట్టే ముందు బొద్దింక చనిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ఇది ఎందుకు చనిపోయింది అని అనుమానంతో ఆహారాన్ని పరీక్షించారు. పరీక్షించగా ఆ ఆహారంలో విషం ఉందని తెలిసింది. అందరూ దిగ్భ్రాంతి చెందారు. ఈ బొద్దింక మా ప్రాణాలను కాపాడింది. వాళ్లు కృతజ్ఞతతో బొద్దింకకు చిన్న సమాధి కట్టి పూలు వేసి నమస్కరించారు. నువ్వు మా ప్రాణాలను కాపాడావు. నీ ఆత్మ స్వర్గం చేరుకోవాలి. ఆ మాటలు విన్నట్టుగానే స్వర్గద్వారాలు తెరుచుకున్నాయి. బొద్దింక ఆత్మ ప్రకాశిస్తూ ఆకాశంలోకి ఎగిరిపోయింది. దేవదూతల మధ్యకి చేరుకుంది. ప్రాణం చిన్నదైనా కర్తవ్యం గొప్పదై ఉంటే స్వర్గం దగ్గరగా ఉంటుంది. ఈ వీడియోలోని కథా సారాంశం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.